Sarees లో స్టార్టింగ్ రేట్ ఉండి అది కూడా కాటన్లో. సో ఫ్రెండ్స్, ఇక్కడ మన దగ్గర డైలీ వేర్ కలర్ కాన్సెప్ట్ కూడా అవైలబుల్ ఉంది. అండ్ ప్లస్ 630 లెంత్ అండి. ఎవ్రీ sarees లెంత్ గురించి చెప్పాలంటే విదిన్ 50 kg parcel అయ్యేట్లా మీరు పార్సల్ అనేది ఆర్డర్ పెట్టాలన్నమాట. నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ అందరికీ తెలుసు, నేను మీ కన్నర్. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మన surat లో అతిపెద్ద మ్యానుఫ్యాక్చర్ ఫ్యాక్టరీ అజ్మీరా ఫ్యాషన్లో మళ్ళీ మీ తిరిగి స్వాగతం ఫ్రెండ్స్. సో ఇవాళ ఏంటి స్పెషల్ కలెక్షన్? సో ఆలోచించండి. ఇవాళ ఫస్ట్ కలెక్షన్ ఏంటంటే మనం cotton sarees collection, summer season special collection అనేది ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాం ఫ్రెండ్స్. వీడియో అనేది ఎండ్ దాకా చూడండి. చాలా బ్యూటిఫుల్ అనేది కలర్ కాన్సెప్ట్ అనుకోండి, sarees అనుకోండి, డిజైన్ కాన్సెప్ట్ అనుకోండి, ఈ వీడియోలో అనేది మనం షేర్ చేయబోతున్నాం. ఎవరైనా ఫస్ట్ వ్యూవర్ కొత్తగా ఈ వీడియో చూస్తున్నారంటే స్పెషల్గా వాళ్ళది కూడా అజ్మీరా ఫ్యాషన్లో హార్ట్ఫుల్గా welcome అండి. సో ఇవాళంటి స్పెషల్ కలెక్షన్ అయితే నేను చెప్పేశాను కదా. సో ఎవరైనా న్యూ వ్యూవర్స్ ఉన్నారు, వాళ్ళకి మన అజ్మీరా ఫ్యాషన్ గురించి తెలియదని అనుకుంటే స్పెసిఫిక్గా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని అనుకుంటున్నాను. మన అజ్మీరా ఫ్యాషన్లో saree, dress material, kurti, ethnic, plus ఇక్కడ మన దగ్గర చాలా అంటే బ్యూటిఫుల్ మైనది lehengas, garlish lehengas, wedding lehengas, plus ఇక్కడ ఉమెన్ అండర్ గార్మెంట్స్ కూడా మన దగ్గర ఇక్కడ వన్ ప్లేస్లోనే ఇవన్నీ కలెక్షన్ దొరుకుతుంది ఫ్రెండ్స్. అది కూడా ఫ్యాక్టరీ రేట్లో అనమాట. ఇక్కడ ఎవరు మీడియేటర్ లేరు ఫ్రెండ్స్, మీరు ఒక డైరెక్ట్ కదా మ్యానుఫ్యాక్చర్లో కలిసి అనేది బిజినెస్ చేయబోతున్నారు. సో ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా న్యూ బిజినెస్ స్టార్ట్అప్ చేస్తున్నారంటే, లేకుంటే ఎవరైతే ఆల్రెడీ బిజినెస్ ఉంది కానీ వాళ్ళు రియల్ మ్యానుఫ్యాక్చరర్తోని హోల్సేల్లో కూడా కాకుండా మ్యానుఫ్యాక్చర్ రేట్లో అనేది వాళ్ళు సర్చ్ అయిపోతున్నారంటే ఈ వీడియో స్పెసిఫిక్గా మీకోసమే అండి. సో పదండి మనం ఫస్ట్ కలెక్షన్తోని వెళ్దాం. సో ఈ కలెక్షన్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కంపల్సరీగా చెప్పాలంటే 5 పీస్ సెట్ అనమాట. ఎందుకంటే అజ్మీరా ఫ్యాషన్ ఒక మ్యానుఫ్యాక్చర్ కదా ఫ్రెండ్స్, మ్యానుఫ్యాక్చరర్ ఉందా కాబట్టే మనం అనేది అంత బంచ్ టు బంచ్ క్రియేట్ చేస్తాం. అంటే కలర్ ఆప్షన్, డిజైన్ ఆప్షన్ అనేది మనం క్రియేట్ చేస్తాం అనమాట. దాంతోపాటు బంచెస్లో ఉంటాయి, ఆ బంచెస్ కంప్లీట్గా మీరు తీసుకోవాలన్నమాట. ఎందుకంటే మేము రీటైల్గా పని చేయం కదా ఫ్రెండ్స్, అందుకే మీరు సెట్ టు సెట్ కంపల్సరీగా కొనాలన్నమాట. సో న్యూ కలెక్షన్ అనేది మనం స్టార్ట్ చేద్దాం. సో ఈ కలెక్షన్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, సమ్మర్ సీజన్ కలెక్షన్లో కాటన్ sarees కలెక్షన్ అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇక్కడ స్టార్టింగ్ రేట్ గురించి మాట్లాడాలంటే ఫ్రెండ్స్ 120 రూపీస్ నుంచి మన దగ్గర sarees లో స్టార్టింగ్ రేట్ ఉంది, అది కూడా కాటన్లో. కాటన్ sarees కూడా మన దగ్గర బోల్డ్ అని కలర్ కాన్సెప్ట్, బోల్డ్ అని design concept and plus bold అని మన దగ్గర ఫ్యాబ్రిక్ కాన్సెప్ట్ ఇక్కడ దొరుకుతుంది. కాటన్లో కూడా చాలా different ways of cotton sarees ఉంటాయండి. లేనన్ కాటన్ అనుకోండి, పీసీ కాటన్ అనుకోండి, మైసూరి కాటన్ అనుకోండి, different different ways of cotton sarees అనేది మన దగ్గర ఇక్కడ అవైలబుల్ అవుతూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మన దగ్గర డైలీ వేర్ కలర్ కాన్సెప్ట్ కూడా అవైలబుల్ ఉంది. డైలీ వేర్ కలెక్షన్ చెప్పాలంటే 45 రూపీస్ నుంచి మన దగ్గర స్టార్టింగ్ రేట్ ఉందన్నమాట. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ అనేది ప్రింట్ అనేది ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారనమాట. అండ్ బార్డర్ కాడ చూడొచ్చు, ఎంత బ్యూటిఫుల్ అనేది బార్డర్ డిజైన్ ఇచ్చారు. దాంతోపాటు sarees లో చిన్న చిన్న బుట్టలు అనేది డిజైన్ ప్యాటర్న్ ఇచ్చారు. చూసుకోండి ఫ్రెండ్స్, ఎంత బ్యూటిఫుల్ అనేది కాన్సెప్ట్ అనేది ఇక్కడ ఇచ్చేసారు. కంప్లీట్గా తీసుకోవాలంటే సెట్ టు సెటే మీరు పర్చేసింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. దీనిలో అయితే మీకు కలర్స్ ఆప్షన్, డిజైన్ ఆప్షన్ రెండు కూడా దొరుకుతాయి. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
సో ఈ కలెక్షన్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, పళ్ళులో కూడా చాలా బ్యూటిఫుల్ మైనది బాక్స్ పళ్ళు ఐటమ్ ఇచ్చారనమాట. అండ్ కంప్లీట్గా చూడాలని అనుకుంటే చిన్న చిన్న బుట్టలతో పాటు డిజైన్ అనేది చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఇచ్చారు, చూడొచ్చు ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ చూడాలని అనుకుంటే మన దగ్గర పళ్ళులో కూడా చాలా బ్యూటిఫుల్ అనేది డిజైన్ ప్యాటర్న్ ఉంటుంది, చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎవ్రీ sarees లో మీకు పళ్ళు అనేది కంపల్సరీగా పళ్ళులో డిజైన్ అనేది దొరుకుతుంది. అండ్ ప్లస్ 630 లెంత్ అండి. ఎవ్రీ sarees లెంత్ గురించి చెప్పాలంటే 630 లెంత్ కంపల్సరీగా దొరుకుతుంది. అండ్ ప్లస్ నెక్స్ట్ కలెక్షన్ చూసుకోవచ్చు. Every collection set to set దొరుకుతుంది కదా ఫ్రెండ్స్. ఏ సెట్లో 5 పీసెస్ వస్తాయో, 6 పీసెస్ వస్తాయో, 10, 12 ఇలాంటి పీసెస్ ఉంటాయన్నమాట. సో మీకు ఎటువంటి కలెక్షన్ నచ్చిందని అనుకోండి, స్క్రీన్ షాట్ తీసైనా స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్కి పంపేయండి. అక్కడ పంపించిన తర్వాత కంప్లీట్గా ఎటువంటి కలెక్షన్ ఉన్నాయో, దీంట్లో సెట్ ఎలా ఉంటాయో, రేట్ ఎలా ఉంటాయో ఆల్ ఓవర్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఆన్లైన్ టీమ్కి చేస్తుంది. అండ్ ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ అనేది కాన్సెప్ట్ ఇచ్చారు. పళ్ళు కూడా చాలా హైలైట్గా ఇచ్చారు, రిచ్ పళ్ళు అనమాట. అండ్ ప్లస్ ఇక్కడ sarees గురించి చెప్పాలంటే కలర్ కాన్సెప్ట్ చూసుకోండి friends. Double colour layer shading ప్యాటర్న్తో పాటు ఎంత బ్యూటిఫుల్ అనేది డిజైన్ ప్యాటర్న్ ఇచ్చారు. అండ్ ప్లస్ దీంట్లో అయితే చాలా బ్యూటిఫుల్ అనేది కాన్సెప్ట్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. మన దగ్గర కంప్లీట్గా మీరు సెట్ టు సెటే కొనాలి. మీరు ట్రాన్స్పోర్ట్ చేయాలని అనుకుంటే విదిన్ 50 kg parcel అయ్యేట్లా మీరు పార్సల్ అనేది ఆర్డర్ పెట్టాలన్నమాట. So next and last collection చూసుకోవచ్చు ఫ్రెండ్స్. కంప్లీట్గా చూసుకోవచ్చు ఎంత ఫ్లోరల్ ప్రింట్లో ఎంత బ్యూటిఫుల్ అయినది డిజైన్ ప్యాటర్న్ ఉంటుందో. దీనిలో బ్లౌజ్ ఒక్కొక్క సారీలో బ్లౌజ్ అటాచ్మెంట్గా వచ్చేస్తుంది, ఒక్కొక్క సారీస్లో బ్లౌజ్ మీకు సెపరేట్గా అనేది వచ్చేస్తుంది. సో ఇటువంటి కలెక్షన్ మీకు బ్లౌజ్ కూడా డిఫరెంట్ వేస్ కావాలో మన దగ్గర బ్లౌజ్లు కూడా కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో, రన్నింగ్ కలర్ కాంబినేషన్లో, బోత్ కలర్ కాంబినేషన్లో ఇక్కడ బ్లౌజ్ అనేది దొరుకుతుంది. సో నెక్స్ట్ కలెక్షన్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత బ్యూటిఫుల్ అనేది ప్రింటెడ్ అనేది వర్క్ చేశారు. అండ్ ప్లస్ మన దగ్గర కాటన్ శారీస్లో ప్రింటెడే కాకుండా వర్క్లో కూడా మన దగ్గర బోల్డ్ అని కలెక్షన్ ఇక్కడ దొరుకుతుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ అనేది కాన్సెప్ట్ నేను ఇవాళ చూపించాను. సో ఫ్రెండ్స్ లెనిన్ కాటన్లో కూడా ఇప్పుడు న్యూ అరైవల్ మన దగ్గర వచ్చేసింది. సో ఆ వీడియో కూడా చూడాలని అనుకుంటే ప్లీజ్ కమెంట్ సెక్షన్లో అనేది చెప్పేసేయండి, ఆ వీడియో కూడా నేను మీ ముందు తీసుకొని వస్తాను. సో ఫ్రెండ్స్ I hope ఈ కలెక్షన్ మీకు నచ్చిందని అనుకుంటా. సో ఫ్రెండ్స్ మనమైతే ఆల్ ఓవర్ ఇండియాలో ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తాం. సో మీరు ఏ సిటీలో అయినా ఉన్నా, ఏ స్టేట్లో అయినా మీరు బిలాంగ్ చేసినా మీ సిటీ దగ్గర కంప్లీట్గా వచ్చేది బాధ్యత మన అజ్మీరా ఫ్యాషన్ది ఉంటుంది. సో ఫ్రెండ్స్ ఈ కలెక్షన్ ఎలా నచ్చిందో ఖచ్చితంగా నాకు చెప్పేసేయండి. నేను మళ్ళీ మీ ముందు ఉంటాను నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్తో పాటు. నమస్కారం.